రోషిణి అయితే అలా కారులో వెళ్తూ ఉంటుంది. అలా కారులో వెళ్తూ ఉండగా ఇంతలో అక్కడ బాబీ బాబీని అయితే కన్నతల్లి స్కూల్ నుండి తీసుకువెళ్ళడానికి వస్తుంది. ఇక బాబీ అయితే ఆ కారులో ఉన్న రోషిణిని చూసి అమ్మ అమ్మ వెళ్ళిపోతుంది అని చెప్పి కన్నతల్లి నువ్వు బ్యాగ్ పట్టుకో అని చెప్పి ఆ కారు వెనక పరిగెడుతూ ఉంటాడు. ఇక రోషిణి అయితే అలా కారులో వెళ్ళిపోతూ ఉంటుంది. తను అలా వెళ్తూ ఉండగా బాబీ అయితే వెనకే పరిగెత్తుకుంటూ అమ్మ అమ్మ అంటూ అరుస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక బాబీ అలా పరిగెత్తుకుంటూ వెళ్ళడం చూసి అక్కడ ఉన్న కన్నతల్లి అయితే బాబీ ఆగు బాబీ, బాబీ ఆగమ్మా ఆగు అని చెప్పినా సరే బాబీ ఆగకుండా ఆ కారు వెనకే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రోషిణి అయితే అది గమనించక అక్కడి నుండి అక్కడైతే ఆ కారులో అలా వెళ్తూ ఉంటుంది. ఇక వెళ్తూ ఉండగా ఇంతలో మిర్రర్లో చూసేసరికి ఒక అబ్బాయి అయితే పరిగెత్తుకుంటూ రావడం చూసి రోషిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రోషిణి అక్కడే ఆ కార్ని ఆపి తన సీట్ బెల్ట్ని తీసి ఏంటి ఎవరు పెరగ పరిగెత్తుకుంటూ వస్తున్నారు, నా కారు వైపే వస్తున్నారని చెప్పి రోషిణి అయితే షీట్ సీట్ బెల్ట్ తీసి డోర్ తీసి దిగుతుంది. ఇక రోషిణి దిగ్గానే బాబీ పరిగెత్తుకుంటూ రోషిణి దగ్గరకు వచ్చి అమ్మ అమ్మ అంటూ ఒక్కసారిగా అంటూ ఉంటాడు. ఆ మాటకి అక్కడ ఉన్న రోషిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయినా ఈ బాబు ఇంత బుజ్జిగా ఉన్నాడు, ఎంత బాగున్నాడు బాబు అని చెప్పి రోషిణి అయితే ఏం మాట్లాడకుండా బాబీని దగ్గరకు తీసుకొని ముద్దు పెడుతుంది. దాంతో బాబీ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. మా అమ్మ ఇంత మంచిదా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక బాబీకి ముద్దు పెట్టాక రోషిణి అయితే అక్కడే అలా నిల్చుని ఉంటుంది. ఇంతలో అక్కడికి కన్నతల్లి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక కన్నతల్లిని బాబీని చూసి రోషిణి అయితే ఎవరు వీళ్ళు, ఎందుకు నా వెంట పడ్డారు, ఎందుకు నాతో మాట్లాడుతున్నారని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీ అయితే రోషిణిని అమ్మ అమ్మ అంటూ పిలుస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.